తూప్రాన్ మండలం గన్‌పూర్ గ్రామంలోని వీరభద్ర రైస్ మిల్లో విజిలెన్స్ ఎన్‌ఫోర్స్‌మెంట్, సివిల్ సప్లై అధికారులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. తనిఖీల్లో సీఎంఆర్ ధాన్యం నిల్వల్లో అవకతవకలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. 21,596 క్వింటాల ధాన్యం కొరతగా ఉండగా దీని విలువ సుమారు 4,50,00,000గా అంచనా వేశారు. రైస్ మిల్ యజమాని అందుబాటులో లేకపోవడంతో తహసీల్దార్ ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి జిల్లా అదనపు కలెక్టర్కు నివేదికలు పంపనున్నట్లు అధికారులు తెలిపారు.
వీరభద్ర రైస్ మిల్ తూఫాన్కి రావడం జరిగింది. సీఎంఆర్ గత 4-5 రోజుల నుంచి సీఎంఆర్ డెలివరీ చేస్తలేడు. అసలు ఏంది విషయం అనేది నేను డిఎస్ఓ గారు, ఎన్ఫోర్స్మెంట్ స్టాఫ్ అందరము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి చూడంగా మనము గత 3 సీజన్లు అంటే రబీ 22-23, ఖరీఫ్ 24-25, రబీ 24-25 ఈ 3 సీజన్లో ఇచ్చిన ప్యాడీలో మనకి 21,596 క్వింటాళ్ళు ఈ మిల్లులో షార్ట్గా ఉంది. సో దాని వర్త్ వచ్చి 4,50,00,000 దాకా ఉంది. సో ఆ మిల్లర్ కూడా మాకు అందుబాటులో లేడు. సో కాబట్టి తహసీల్దార్ సమక్షంలో తహసీల్దార్ని పిలిచి ఆ వీడియోగ్రాఫ్ చేసినాం. అదేవిధంగా ఈ మిల్లో ఉన్న స్టాక్ మొత్తం కూడా తనిఖీ చేస్తే మనకి 21,596 క్వింటాళ్ళు షార్ట్గా కనపడ్డాయి. సో దాని గురించి మేము పంచనామా చేసి తదుపరి ఆదేశాల కోసం జాయింట్ కలెక్టర్ సార్కి, జిల్లా ఎక్సెల్ కలెక్టర్ రెవెన్యూ సార్కి మేము ఈ పంచనామా సబ్మిట్ చేస్తాం. తర్వాత యాజ్ పర్ రూల్ ప్రకారంగా యాక్షన్ తీసుకో.